Hi, welcome back to my channel. నా పేరు అమల, మీరు చూస్తున్నది అమల టెక్ టైడ్. ఈరోజు ఎస్సీ ఎస్టీ ఓబీసీకి సంబంధించిన లేటెస్ట్ స్కాలర్షిప్ అయితే చెప్పడంకి అయితే మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోలో నేను ఎలా అప్లై చేయాలి, ఎలిజిబిలిటీ ఏంటి, అవ అవసరమైన డాక్యుమెంట్స్ ఏంటి, ప్రతిదీ కూడా ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో దయచేసి ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. S C S T scholarship two thousand twenty five twenty six ఎవరైతే షెడ్యూల్ క్యాస్ట్ అయితే ఉన్నారో వాళ్ళందరికీ గవర్నమెంట్, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ కలిపి ఈ షెడ్యూల్ క్యాస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్కాలర్షిప్ అయితే ఇస్తుంది. సో దయచేసి ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా క్లియర్గా వినండి. అదేవిధంగా అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. అసలు ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళకి ఎందుకు ఈ స్కాలర్షిప్ ఇస్తుంది, అసలు దీని మెయిన్ ఉద్దేశం ఏంటి ఇప్పుడు చూద్దాం. ఈ S C S T O B C scholarship two thousand twenty five twenty six అనేది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ప్రారంభించిన ఒక పథకం అన్నమాట. ఓకేనా? ఇది ఒక పథకం ఓన్లీ షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళకన్నమాట. దీని ముఖ్య ఉద్దేశం సామాజికంగా మరియు ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించడం అన్నమాట. అంటే ఎవరైతే ఫైనాన్షియల్గా కానీ సామాజికంగా కానీ ఎవరైతే వెనుక పడతారో వాళ్ళకి ఈ స్కాలర్షిప్ ఇవ్వాలని చెప్పేసి ఈ స్టేట్ గవర్నమెంట్ అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ ప ఈ పథకం అన్నది రిలీజ్ చేశారనమాట. ఈ స్కాలర్షిప్ ద్వారా విద్యార్థులకు ట్యూషన్ ఫీజు, మెయింటెనెన్స్, ఇలా వాళ్ళకి స్టడీకి కావాల్సిన ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవ్వడం కోసం ఈ స్కాలర్షిప్ ఈ పథకాన్ని స్కాలర్షిప్ రూపంలో తీసుకొచ్చారనమాట. దీనికి అప్లై చేయడానికి ఎలిజిబిలిటీ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ స్కాలర్షిప్ ఎస్సీ ఎస్టీ లేదా ఓబీసీ కేటగిరీకి చెందిన విద్యార్థులకే లభిస్తుంది. ఎవరైతే ఈ క్యాస్ట్ కలిగి ఉంటారో వాళ్ళే ఈ స్కాలర్షిప్కి అర్హులన్నమాట. మీరు చదువుతున్న స్కూల్ లేదా college recognised by government board university అయి ఉండాలి. మీరు ఏదైతే స్కూల్ చదువుతున్నారో లేదంటే కాలేజ్ చదువుతున్నారో అది గవర్నమెంట్ రిజిస్టర్ చేసిన కాలేజ్ అయితేనే, స్కూల్ అయితేనే దీనికి అప్లై చేయడానికి అయితే అవుతుంది. అది ఓన్లీ ఫర్ ఇండియన్ సిటిజన్స్. ఓకేనా? యాన్యువల్ ఇన్కమ్ లిమిట్ ఇలా ఉండాలన్నమాట. లైక్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ లోపు ఉండాలి. అదే ఓబీసీ వాళ్ళకైతే వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ లోపు అయితే ఉండాలన్నమాట. ఎలిజిబిలిటీ కోర్సెస్ అండ్ ఇన్స్టిట్యూషన్స్ అంటే లైక్ ఈ కోర్స్కి ఎవరు ఎలిజిబిలిటీ, ఏ స్కూల్ చదివితే ఎలిజిబిలిటీ, ఏ కాలేజ్ చదివితే ఎలిజిబిలిటీ ఇప్పుడు చూద్దాం. ప్రీ మెట్రిక్ లెవెల్ అంటే class ninth and tenth.
పోస్ట్ మెట్రిక్ లెవెల్ అంటే intermediate, degree, diploma, I T, P G, university studies అనమాట. వీళ్ళంటే స్కూల్ లెవెల్ నుంచి పీజీ లెవెల్ వరకు, యూజీ లెవెల్ వరకు ఈ స్కాలర్షిప్ అయితే ఎలిజిబిలిటీ ఉంది. ఎవరికి? ఓన్లీ గవర్నమెంట్ రికగ్నైజ్డ్ అయిన కాలేజ్లో కానీ స్కూల్లో కానీ చదివిన వాళ్ళకి మాత్రమే. ఓకేనా? కొంతమంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు, గవర్నమెంట్కి అవుతుందా ప్రైవేట్కి అవుతుందా అని చెప్పేసి. ఆ ప్రైవేట్ కాలేజ్ అయినా సరే గవర్నమెంట్ రికగ్నైజ్డ్ అయ్యి ఉంటే కనుక ప్రైవేట్ అయినా సరే గవర్నమెంట్ కాలేజ్ అయినా సరే రెండాటికి స్కాలర్షిప్ అన్నది వర్తిస్తుంది. స్కాలర్షిప్ బెనిఫిట్స్ స్కాలర్షిప్ బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. ప్రీ మెట్రిక్ స్టూడెంట్స్కి అయితే ఫోర్ థౌజండ్ రూపీస్ నుండి సెవెన్ థౌజండ్ రూపీస్ వరకు స్కాలర్షిప్ అయితే ఎవ్రీ ఇయర్ ఇస్తారనమాట. అది టూ ఇయర్స్ అవనివ్వండి, త్రీ ఇయర్స్ అవనివ్వండి, ఫోర్ ఇయర్స్ అవనివ్వండి, వాళ్ళ చదువు ఎన్ని ఇయర్స్ అయితే మాత్రం అన్ని ఇయర్స్ వాళ్ళకి అయితే ఇస్తుంది. పోస్ట్ మెట్రిక్ స్టూడెంట్స్ ఏ ఎయిట్ థౌజండ్ రూపీస్ నుండి ఎయిటీన్ థౌజండ్ వరకు స్కాలర్షిప్ అయితే ఇస్తుంది అనమాట. హాస్టలర్స్కి, మెయింటెనెన్స్కి ఎలవెన్స్ కూడా ఇది ఎక్స్ట్రాగా ఇస్తారు. అంటే ఎవరైతే హాస్టలర్స్ ఉంటారో వాళ్ళకి మెయింటెనెన్స్ కానీ ఎలవెన్స్ కానీ వాళ్ళు ఎక్స్ట్రా అక్కడ అక్కడ మెన్షన్ చేస్తాం కదా, దాన్ని బట్టి కూడా ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ కూడా వీళ్ళు ఇస్తారనమాట. ఈ అమౌంట్ ఎలా క్రెడిట్ అవుతుంది అంటే డీబీటీ ద్వారా మనకి డైరెక్ట్ మన అకౌంట్లో వన్స్ శాంక్షన్ అవుతే కనుక, వన్స్ మనం సెలెక్ట్ అవుతే కనుక డైరెక్ట్ మన బ్యాంక్ అకౌంట్కి ఈ అమౌంట్ అన్నది, స్కాలర్షిప్ అమౌంట్ అన్నది మన అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. ఓకేనా? చాలామందికి ఒక డౌట్ రావచ్చు, నైన్త్లో చదివాం కదా అది డిగ్రీ వరకు వస్తుంది అంటే కాదు. మెట్రిక్ వేరు, ప్రీ మెట్రిక్ వేరు, పోస్ట్ మెట్రిక్ వేరు. సో ప్రీ మెట్రిక్ అంటే నైన్త్, టెన్త్, నైన్త్లో అప్లై చేసుకుంటే మళ్ళీ టెన్త్లో రెన్యువల్ చేయించుకోవాలి. ఒకవేళ పోస్ట్ మెట్రిక్ అంటే ఇప్పుడు డిప్లొమా ఉంది, diploma three years, so first ఇయర్కి శాంక్షన్ అయిందనుకో ఉన్న టూ ఇయర్స్ కూడా రెన్యువల్ చేయించుకోవాలి. ఆ విధంగా అనమాట. వన్స్ నైన్త్ క్లాస్లో వచ్చి వచ్చేసింది కదా అని చెప్పేసి పీజీ వరకు వస్తుందంటే అట్లా కుదరదు. పోస్ట్ మెట్రిక్ వేరు, ప్రీ మెట్రిక్ వేరు. ఓకేనా? నెక్స్ట్ దీనికి అప్లై చేయడానికి కావాల్సిన మెయిన్ డాక్యుమెంట్స్, ఇది మాత్రం కొంచెం కేర్ఫుల్గా వినండి, ఎందుకంటే ఇది షెడ్యూల్ క్యాస్ట్ అంటే ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళకే కాబట్టి. సో ఈ caste certificate and income certificate base చేసుకుని స్కాలర్షిప్ అన్నది వస్తుంది. సో ఈ సర్టిఫికేట్స్ కేర్ఫుల్గా వినండి, అప్లై చేసేటప్పుడు దగ్గర పెట్టుకొని అప్లోడ్ అయితే చేయండి. క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్, ఈ టూ సర్టిఫికేట్స్ రీసెంట్గా అంటే టూ ఇయర్స్ లోపు ఉన్న సర్టిఫికేట్స్నే అప్లోడ్ చేయండి. దానికంటే బిఫోర్ ఉన్నాయి అయితే మాత్రం అప్లోడ్ చేయకూడదు, ఎందుకంటే అప్లోడ్ చేసినా రిజెక్ట్ అవుతుంది. ఓకేనా? దాని మీద ఖచ్చితంగా గస్టెడ్ సైన్ అండ్ తహసీల్దార్ సైన్ ఖచ్చితంగా ఉండాలి. And Aadhaar card, Aadhaar card కూడా మీరు అప్డేట్ అయ్యి ఉండాలి. లైక్ ఫోన్ నెంబరు, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ ఆధార్ కార్డు నెంబర్కి లింక్ అయ్యి ఉండాలి. And bank passbook, student name ఖచ్చితంగా ఉండాలి. ఇన్ కేస్ మైనర్ అయితే కనుక పేరెంట్ పాస్బుక్ అయితే అప్లోడ్ చేయండి. ఓకేనా? అండ్ బోనిఫైడ్ సర్టిఫికేట్స్ అంటే లైక్ మీరు ఏ కాలేజ్లో చదువుతున్నారో లేదంటే ఏ స్కూల్లో చదువుతున్నారో దానికి సంబంధించి ఉంటుంది కదా, లైక్ అడ్మిషన్ ప్రూఫ్, అది సబ్మిట్ చేయాలి. మార్క్ షీట్ అంటే మీరు టెన్త్ క్లాస్కి అప్లై చేస్తున్నారు అనుకో, ninth class mark list submit చేయాలి. ఒకవేళ డిప్లొమా జాయిన్ అయితే టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్, అలాగా ప్రీవియస్ ఇయర్ ఏదైతే కంప్లీట్ అయిన ఇయర్ ఉంటుందో దాన్ని అయితే మార్క్ లిస్ట్గా సబ్మిట్ చేయాలి. Fee receipt and admission proof అంటే మీరు ఏ కాలేజ్లో చదవాలనుకుంటున్నారో దానికి సంబంధించి fee receipt and admission proof, so ప్రూఫ్గా కూడా అది సబ్మిట్ చేయాలి. పాస్పోర్ట్ సైజ్ ఫోటో, రీసెంట్గా తీసుకున్న పాస్పోర్ట్ సైజు అప్లోడ్ అయితే చేయాలి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా బ్లర్రర్ లేకుండా నీట్గా అప్లోడ్ అయితే చేయండి. బ్లర్రర్ వచ్చినా లేదంటే సైజ్ ఎక్కువైనా సరే స్కాలర్షిప్ అన్నది రిజెక్ట్ అవుతుంది. వన్స్ ఇది శాంక్షన్ అయితే కనుక దీన్ని జస్ట్ మీరు రెన్యువల్ చేసుకుంటే సరిపోతుంది, మళ్ళీ ఫస్ట్ నుంచి ప్రాసెస్ చేసే పని ఉండదు. సో అప్లై చేసుకున్న ఫస్ట్ టైమే కొంచెం కేర్ఫుల్గా కొంచెం బాధ్యతగా అయితే అప్లై చేసుకోండి. How to apply online, ఇది ఏ విధంగా అప్లై చేయాలో చూపిస్తాను. ఇది ఏ విధంగా అప్లై చేయాలో ఇప్పుడు చెప్తున్నాను చూడండి, క్లియర్గా వినండి. ఓకేనా? అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళండి. ఈ లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒక్కసారి ఆ లింక్ క్లిక్ చేస్తే డైరెక్ట్ మిమ్మల్ని వెబ్సైట్ పోర్టల్లోకి తీసుకెళ్తుంది అనమాట. అక్కడ అప్లై ఆన్లైన్ లేదా స్టూడెంట్ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది అనమాట. ఆ స్టూడెంట్ రిజిస్ట్రేషన్ దగ్గర మీ Aadhaar number, mobile number enter చేసి అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవాలి. వన్స్ అకౌంట్ క్రియేట్ చేసిన తర్వాత అప్లికేషన్ ఫామ్ అన్నది ఓపెన్ అవుతుంది అనమాట. అక్కడ మీ డీటెయిల్స్ అన్నది సబ్మిట్ చేయాలి. లైక్ ఆధార్ కానీ ఇందాక ఏవైతే డాక్యుమెంట్స్ చెప్పానో అవన్నీ. అప్లికేషన్ ఫామ్లో ఏముంటాయి, మీ పర్సనల్ డీటెయిల్స్, అవసరమైన డాక్యుమెంట్స్ అంటే లైక్ అక్కడ ఏ డాక్యుమెంట్స్ అడుగుతుందో అవన్నీ బ్లర్రర్ లేకుండా నీట్గా దానికి ఎంత సైజ్ కావాలో అంత సైజు వచ్చేటట్టు మీరు అప్లోడ్ అయితే చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత వన్స్ చెక్ చేసుకోండి, అంతా ఓకే అనుకుంటే కనుక అప్పుడు సబ్మిట్ అయితే చేయండి. ఆ సబ్మిట్ చేసిన ఫామ్ని పక్కన పెట్టండి. అది పీడిఎఫ్ రూపంలో కానీ లేదంటే ఇమేజ్ రూపంలో కానీ సేవ్ చేసి పెట్టండి. ఎందుకంటే ఫర్దర్గా మీకు కౌన్సిలింగ్కి యూజ్ అవుతుంది. ఓకేనా? ఇది అప్లికేషన్ ప్రాసెస్. ఇన్ కేస్ మీకు అప్లై చేయడం రాకపోతే కనుక నాకు కామెంట్ చేయండి. ఈ అప్లికేషన్ ప్రాసెస్ కూడా నేను ఇన్ డీటెయిల్గా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ప్రతి ఒక్కరు ఎవరైతే ఎస్సీ ఎస్టీ ఓబీసీ ఉన్నారో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అవసరం ఉన్న ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయండి. ఇంపార్టెంట్ డేట్స్, లాస్ట్ డేట్ వచ్చేసి thirty first October two thousand twenty five. So ఇంకా ఫోర్ are five days ఉన్నాయి. సో దయచేసి ఎప్పుడైతే వీడియో చేస్తున్నారో ఆ రోజే మీరు ఇది అప్తే అప్లై చేసేయండి. ఇంకా టైం ఉంది కదా, లాస్ట్లో ట్రై చేద్దాంలే, అప్పుడు అప్లై చేద్దాంలే అని చెప్పేసి అనుకోవద్దు. ఎందుకంటే ఆ టైంలో సర్వర్ అవుతుంది, అవ్వకపోతుంది. ఒక్కొక్కసారి ఇన్ టైంలో కూడా కొన్ని కొన్ని సబ్మిట్ కూడా కావట్లేదు. అదొకటి మైండ్లో పెట్టుకొని ఎప్పుడైతే చూస్తున్నారో అప్పుడు అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. ఏ స్కాలర్షిప్ అయినా సరే మన బాధ్యతగా మనకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి అనుకుని ఈ స్కాలర్షిప్కి అయితే అప్లై చేసుకోండి. ఓకేనా?
వెరిఫికేషన్ అయితే మనకి అప్లై చే అప్లై చేస్తాం కదా, వాళ్ళందరికీ వెరిఫికేషన్ జనవరి ఆర్ ఫిబ్రవరిలో జరుగుతుంది. అమౌంట్ అన్నది మార్చ్ లేదా ఏప్రిల్లో రిలీజ్ చేస్తారనమాట. ఓకేనా? ఇది రెన్యువల్ ప్రాసెస్. వన్స్ ఈ ఇప్పుడు మీరు స్కాలర్షిప్ అన్నది అప్లై చేశారు, ఇందులో సెలెక్ట్ అయ్యారనుకో, నెక్స్ట్ ఇయర్ నుంచి మీరు రెన్యువల్ అయితే చేసుకుంటే సరిపోతుంది. లైక్ ప్రీవియస్ అప్లికేషన్ ఐడి చెప్పాను కదా, మీరు సబ్మిట్ చేసిన తర్వాత అప్లికేషన్ వస్తుంది, అది సేవ్ చేసుకోమని. అది అప్లికేషన్ ఐడి ఖచ్చితంగా ఉండాలి రెన్యువల్ చేయించుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా. అప్లికేషన్ ఐడి ఎంటర్ చేస్తే అక్కడ కొన్ని డాక్యుమెంట్స్ అడుగుతుంది, లైక్ ఇప్పుడు ఏం చదువుతున్నారు, అదేవిధంగా క్యాస్ట్, ఇన్కమ్, ఈ రెండు ఈ రెండు డ్యామ్ షూర్గా అడుగుతుంది. దాంతోపాటు మార్క్ షీట్ కూడా అడుగుతుంది అనమాట. లేదు అనుకుంటే కనుక ఇన్ కేస్ మా అప్లికేషన్ ఐడి మిస్ అయితే కనుక మళ్ళీ మొదటి నుంచి ప్రాసెస్ అయితే చెయ్యాలి. మళ్ళీ అక్కడ శాంక్షన్ అవుతుందో లేదో మనం చెప్పలేం. సో దయచేసి ఇది ఒకటి గుర్తుపెట్టుకొని అప్లికేషన్ ఐడి మాత్రం, అప్లికేషన్ ఫామ్ మాత్రం దగ్గర పెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఇన్ కేస్ ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా, ఏమన్నా అర్థం కాకపోయినా సరే మీకు హెల్ప్కి సంబంధించి హెల్ప్ అండ్ సపోర్ట్ ఉంది. ఈ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడికి వెళ్తే మీకు support email support email or phone number, help line number కూడా ఉంటుంది. అక్కడ ఫోన్ చేసి మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏమన్నా డౌట్స్ ఉన్నా, ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే వాళ్ళకి చేస్తే వెంటనే రెస్పాండ్ అవుతారు. ఓకేనా? ఇది ఎస్సీ ఎస్టీ ఓబీసీకి సంబంధించిన గవర్నమెంట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన స్కాలర్షిప్. ఇది ఎవ్వరు అయితే మిస్ చేసుకోకండి, ఎందుకంటే ఇది చాలా గొప్ప ఆపర్చునిటీస్. ఒకప్పుడు చదువుకోవాలంటే ఇలాంటివి ఏమి ఉండే కాదండి. సో ఇప్పుడు ప్రతి స్టూడెంట్స్ ప్రతి ఒక్కరూ చదువుకోవాలన్న నేపథ్యంతో ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి స్కాలర్షిప్స్ అన్నీ రిలీజ్ చేసి పిల్లల్ని, స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేస్తున్నారు. సో ఇది ప ఇది ప్రతి ఒక్కరూ యూస్ చేసుకోండి. ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ ఉన్నారో వాళ్ళు మాత్రం మిస్ చేసుకోకండి. అండ్ ఇది లాస్ట్ డేట్ కూడా థర్టీ ఫస్ట్ కాబట్టి అదొకటి మైండ్లో పెట్టుకొని చూసిన వెంటనే అయితే అప్లై చేసుకోండి. ఇన్కేస్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా అర్థం కాకపోయినా సరే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను విత్ ఇన్ వన్ అవర్ లోపే మీకు రిప్లై అన్నది ఇస్తాను. ఏమైనా ప్రాసెస్ తెలియకపోతే కనుక నేను ఏ రోజు అయితే అడుగుతారో ఆ రోజు నేను అప్లోడ్ చేసి ప్రతిదీ కూడా ఫోటో ఎలా అప్లోడ్ చేయాలి, డాక్యుమెంట్స్ ఎలా పెట్టాలి ఏంటన్నది కూడా ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక లైక్ కానీ కామెంట్ కానీ చేయండి. నా యూట్యూబ్ ఛానల్లో ప్రతిదీ కూడా స్కాలర్షిప్ సంబంధించి, ఇంటర్న్షిప్ సంబంధించి వీడియోసే ఉంటాయి. ఏ స్కాలర్షిప్ వచ్చినా ప్రతిదీ కూడా ఇన్ డీటెయిల్గా తెలుసుకొని మీకైతే అప్లోడ్ చేస్తున్నాను. అదొకటి గుర్తుపెట్టుకోండి. నాకు ఇలాంటి ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ నైబర్స్ కానీ, రిలేటివ్స్ కానీ, కొలీగ్స్ కానీ ఎవరైతే స్టడీ పర్పస్ ఎవరైనా స్ట్రగుల్ అవుతున్నారేమో ఏంటో what is what అన్నది మీకు తెలుస్తుంది కాబట్టి మీకు నచ్చితే కనుక వాళ్ళకి సజెస్ట్ చేయండి. Thank you.